karimnagar లోని బ్లూబెల్ హైస్కూల్ బాల రేడియో వాయిస్ ఆఫ్ బ్లూబెల్స్ పద్నాలుగు పాయింట్ సున్నా అనే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ప్రదర్శించిన కళాకృతులు, ప్రదర్శనలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఇక బ్లూబెల్ హైస్కూల్ కరస్పాండెంట్ మనోహర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులలో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీసేందుకే ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. సుమారు ఐదు వందల యాభై మంది విద్యార్థులు పాల్గొన్నారు. వారి సబ్జెక్టులలో నైపుణ్యతను తెలుసుకునేందుకు ఈ ప్రాజెక్టులు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Maps and directions. Hey, Manasvi, what is the map? Some four gamma glow. Welcome to our Name? Sure, Ashwita.
In a kilometers. Yes, two districts. Okay. See.
है ये सब वैज्ञानिक प्रयोग वस्तु है। रखे और हवा से पानी निकलते ताकि।
ఈరోజు పాఠశాలలో వినూత్నంగా స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా ఐదు వందల యాభై విద్యార్థులు ఈ పోటీలో పాల్గొనుచున్నారు. మరి ప్రతి విద్యార్థి కూడా ఈ వాళ్ళ యొక్క సబ్జెక్ట్ యొక్క నైపుణ్యం పెంపొందించుకోవడానికి తెలుగు, హిందీ, ఇంగ్లీష్, గణితము మరియు ఈవీఎస్ అన్ని సబ్జెక్టులు కూడా అన్ని గ్రూపుల నుంచి ప్రతి విద్యార్థి కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇందులో పరిశోధనలకు సంబంధించిన అంశాలు కావచ్చు, నిత్య జీవితంలో ఉపయోగించిన అంశాలు కావచ్చు, మిగతా అన్ని విషయాలలో కూడా పిల్లలు ప్రాజెక్ట్స్ తయారు చేసి ఎగ్జిబిట్ చేయడం జరిగింది. మరి ఈ మధ్యనే మా పాఠశాలలో మన బాల రేడియో కూడా ప్రారంభించడం జరిగింది. ఎవ్రీ ప్రతిరోజు కూడా పది నిమిషాలు లంచ్ సమయంలో బాల రేడియోను పిల్లలు యాంకరింగ్ చేయడం ద్వారా నాలెడ్జ్ను గెయిన్ చేస్తున్నారు. మరి అందరికి కూడా ఈ పాఠశాలకు వచ్చేసిన ప్రతి తల్లిదండ్రులకు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అందరూ కూడా వాచ్ చేసి అవన్నీ చేయాల్సిందిగా కోరుచున్నాను.
ఈరోజు మా పాఠశాలలో లీడ్లో భాగంగా ఎస్ఎల్సి ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాము. ఈ ఎస్ఎల్సి ప్రోగ్రామ్ ఎందుకు అనంటే ప్రతి ఒక్క పిల్లలలో వాళ్ళలో క్రియేటివిటీ, గ్రూప్ యాక్టివిటీ ఇవన్నీ క్రియేట్ ఇంప్రూవ్ చేయడానికి మేము ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాము. ప్రతి క్లాస్ నుండి కూడా దాదాపు ఒక థర్టీ ప్రాజెక్ట్స్ వరకు వచ్చాయి. ప్రతి సెక్షన్ నుండి ప్రతి క్లాస్కి త్రీ సెక్షన్స్ ఉంటాయి. ప్రతి త్రీ సెక్షన్స్ నుండి కూడా ఒక్కొక్క క్లాస్ నుండి three three section ten projects కూడా వచ్చేసినాయి. దాదాపు ఒక ఫోర్ ఫిఫ్టీ ప్రాజెక్ట్స్ వరకు వచ్చాయి. సో దీనివల్ల ఏంటంటే పిల్లల్లో వాళ్ళ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అనేది అవుతుంది. అదేవిధంగా మేము ఈ ఈ వన్ వీక్లోనూ ఎఫ్ఎం రేడియోను కూడా లాంచ్ చేసాము. ఈ ఎఫ్ఎం రేడియో దా ద్వారా ఏంటంటే పిల్లలలో క్రియేటివిటీ, నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్, అదేవిధంగా వాళ్ళలో స్పీకింగ్ అబిలిటీ ఇవన్నీ కూడా ఇంప్రూవ్ అవుతాయి. ఈ ప్రోగ్రామ్కి విచ్చేసి వచ్చే విచ్చేసిన పేరెంట్స్ అందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు.